ఉంటే తప్పకుండా నెల్లూరు నెల్లూరుకి రాండి, లేదంటే మీ లోకల్ లీడర్ కన్నా అడగండి. ఎలక్ట్రిక్ ట్రై సైకిల్ ఎవరైనా మిస్ అయి ఉంటే ఇచ్చేదానికి కూడా ఫౌండేషన్ తరఫున నేను మళ్ళీ కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఆడాడ మిస్ అయినాయి, అవి కూడా ఇస్తా పోతున్నాం. ఎవరైనా ఈరోజు కందుకూరులో కూడా ఇద్దరికి ఇవ్వలేదన్నారు, ఇస్తున్నాం. నిన్న ఆత్మకూరు నుంచి ముగ్గురు వచ్చినారు, వాళ్ళకి ఇచ్చాం. అంటే ఎవరైనా కానీ వికలాంగులు ఎవరైనా మిస్ అయి ఉంటే ట్రై సైకిల్స్, ఎలక్ట్రిక్ ట్రై సైకిల్స్ కూడా ఖచ్చితంగా ఫౌండేషన్ తరఫున ఇస్తాము. గ్రామస్తుల్ని ఇక్కడ చూస్తుంటే ఎంత ఆనందంగా ఉంటదంటే, మా ప్లాంట్ ఇచ్చింది కాకుండా మీ అందరినీ చూడటం మా అదృష్టంగా భావిస్తున్నా. మీ అందరికీ కూడా రెండు ప్లాంట్లు ఉన్నాయి ఇంకా పోవాల్సింది. సో అందరికీ సో మీ అందరికీ కూడా మీ ఎమ్మెల్యే కూడా మీ అందరూ ఏదన్నా కంప్లైంట్లు ఉంటే నాకు వచ్చి చెప్పండి. మీ ఎమ్మెల్యే మీద కంప్లైంట్ ఉన్నా నేను ఎంపీని, నాకు వచ్చి చెప్పండి. ఏదన్నా నేను నేను ఉండాలి మీకు, మీ ఎమ్మెల్యేతో పాటు నేను ఉండా. అవన్నీ మర్చిపోవద్దు. అందరికి కూడా ధన్యవాదాలు. మీ అందరూ కూడా రావడం ఈ కార్యక్రమానికి.